కొత్తిమీర.
ఉమ్,
కొత్తిమీర ఏంటి?
కొత్తిమీర కాదు, తోటకూర.
తోటకూర.
ఫ్రై చేస్తానా?
ఆకలి కొడుకోసేలా.
ఉమ్,
ఎవరి అమ్మ పది పడిపోని.
నెయ్యి స్కూల్కి పట్టుకెళ్తాకే స్నాక్స్ కూడా తెచ్చుకోండి.
లైట్ వేసిందా?
అవును,
మా తోటకూర బాగుంటుందా?
బాగుంటుంది. కట్ చేసి.
మా ఇన్నితో కూరగా చేసుకుంటారా?
అయినా ఎందుకమ్మా తోటకూర బాగుంటుంది, తోటకూర తినాలి బలం.
బ్లడ్ పడుతుందా?
ఆ? ఆ. మ్యాజికా? ఆ, అలాగే అలాగే అయిపోయింది. వచ్చే వచ్చే తెలుగా నడవండి, మ్యాజిక్ వచ్చింది, నడవండి.
నేను సైకిల్ వేసుకుని పారట్టుకుని ఇదిగోండి ఈ బాడవకి కన్నం కట్టి నీళ్ళైతే మలేద్దామని వచ్చాను. అయితే నాకు ఇక్కడ పుట్టగొడుగులు కాపాడి అసలు ఇవి కూర వండుకుంటాక పని చేస్తే పని చేయవో నాకైతే తెలియడం లేదు. ఇక్కడ మట్టికి రాత్రి వర్షం కురిసింది కదా, ఈ వర్షానికి చాలా మురిసిపోయి నాకు తెలియదు మరి పని చేస్తే పని చేయవో. ఒకవేళ ఇదంతా విషం గట్ట ఉంటాయి అంటారు కదా, అటువంటివి ఏమనుకుంటున్నాను నేను. చూడండి బాగా మొలిసినాయి. ఇదిగో ఒకసారి మీకు పీకి చూపిస్తాను. ఇదిగోండి ఇలాగ వచ్చేస్తుంది. మరి ఇది మంచిదో కాదు, మంచిది కాదనుకుంటా.
అబ్బో ఇలా బద్దలైపోతుంది చూడండి, చాలా ములిసిపోయినాయి. ఈ మంచి కాదనుకుంటే. సత్యవతి, సత్యవతి, హాయ్. వచ్చి బయటకు వచ్చి ఏమో వచ్చి.
ఉమ్.
ఎంత నెంబర్ డబ్బులు? ఫోన్ పే ఉందండి మీకు? ఇదే నెంబర్ అండి, ఇది ఫోన్ పే కొట్టేస్తాను. గ్యాస్ బండి ఎప్పుడైనా నేను లేనప్పుడు పెట్టాలంటే
ఉమ్.
చెప్తాను సార్. ఇప్పుడు చెప్తాను ఎలాగెట్టాల.
పెట్టు దాని పైకెట్టు.
అంతే బాగానే ఉంది.
ఇదేంటి పట్టలేదు ఇది?
పర్లే, ఏమాదో ఉంటుంది, అది బిగించు.
ఉంటుందా?
ఉంటుంది ఉంటుంది, బాగానే నిలబడింది.
ఇది చూడండి, ఇది ఇలా కట్టాలి సమానంగా. ఇది ఇలాగ నువ్వు ఇది ఇలా ఇలా నొక్కావు అనుకో, మళ్ళీ ఇది పైకి ఇలాగ వెళ్ళదు. అది ఎలాగుంటే ఇలాగ వెళ్ళద్దు పైకి ఇలాగ. అంతే. చూడు, పట్టేసింది అనుకో, మనం ఇలా పైకి లేపామంటే బండ కూడా పైకి వచ్చేద్ది. ఇలా బండ పైకి వచ్చిందంటే పట్టినట్టే.
కొంచెం జరపట.
తోటకూర నువ్వు కూడా వేసేసుకో.
తింటాను తింటాను.
పనిలో నుంచి వచ్చాను. సత్యవతి గ్యాస్ బండ అయిపోయిందంటే గ్యాస్ బండ పొలాన్ని ఉండంగానే ఇంటికి రామని చెప్తే నేను వచ్చిన పది నిమిషాలకే, అది ఐదు పది నిమిషాలు కూడా కాదు, నేను వచ్చిన ఐదు నిమిషాలకే గ్యాస్ బండ వచ్చేసింది. గ్యాస్ బండ తీసుకున్నాను. గ్యాస్ బండ లైన్ చేసి సత్యవతికి అప్పచెప్పాను, వంటగట్ట చేసుకుంటుంది. గ్యాస్ బండ లైన్ చేసిన తర్వాత స్నానం చేశాను. స్నానం చేసి అన్నం తిని టీ తాగాను. టీ తాగిన తర్వాత ఇదిగోండి నేను లెక్కలైతే చూస్తున్నాను. ఈ లెక్కలు దేనికంటే ఇప్పుడు సత్యవతి మొన్నటిదాకా ఆకుట్లకి వెళ్ళింది కదా, ఆ ఆకుట్టు బంట వాళ్ళు ఏం చేశారంటే, అంటే సత్యవతలు కాదు వేరే వాళ్ళు మా ఇంటి వెనకాల ఆకుట్టు బంట వాళ్ళు నన్ను లెక్కలైతే చూడమని నాకు పుస్తకాలు అయితే అప్పచెప్పారు. మనకి ఊరికనే కాదండి, లెక్కలు చూసినందుకు మనకి ఒక ఐదు వందలు కానీ వెయ్యి రూపాయలు కానీ ఇస్తారు. మొత్తం అయ్యి అవి ఒక యాభై ఏడు, ఈ యొక్క ముప్పై, మొత్తం ఎనభై ఏడు పొయ్యిలు చూడాలి. ఎనభై ఏడు పొయ్యిలు అంటే దాదాపు ఈ యొక్క ఐదు లక్షల డెబ్బై వేలు నేను అవి ఒక ముప్పై పొయ్యిలు, మూడు తొమ్మిదిలు ఇరవై ఏడు, రెండు లక్షల డెబ్బై వేలు, ఐదు లక్షల డెబ్బై నూను తర్వాత రెండు లక్షల డెబ్బై వేలు, మొత్తం రెండు పట్టీలు చూడాలా. ఈ రెండు పట్టీలు లెక్కలు నేను చూసి వాళ్ళకి అప్పచెప్తే ఎవరెవరికి ఎంత ఎంత వస్తుందో వాళ్ళు పనిచే నేనే పనిచేస్తాను, పనిచేసి వాళ్ళకి డబ్బులు ఇచ్చేస్తాను. ఇవన్నీ చేసినందుకు గాను నాకు లాస్ట్లో ఈ లెక్కలన్నీ చూసి పెట్టి ఎవరి డబ్బులు అలాగ పంచిపెట్టినందుకు గాను నాకు లాస్ట్లో వెయ్యి రూపాయలు ఇస్తారు. ఇప్పుడు నేను ఆ పనే చేస్తున్నాను. ఇదిగోండి, ఇది వచ్చేసేమో యాభై ఏడు పొయ్యిల పుస్తకం. ఈ పుస్తకం వచ్చేసి ఇరవై ఏడు పొయ్యిల పుస్తకం. ఈ రెండు నేను చూడాలి. ఆల్రెడీ నేను యాభై ఏడు పొయ్యిలు మొన్న చూసేసాను. ఇంకా నాకు బ్యాలెన్స్ మిగిలి ఉంది ఇరవై ఏడు పొయ్యిలు. ఇది ఒక గంట గంటన్నరలో చూసేస్తాను. ఇక్కడితో ఈ పని అయిపోద్ది. దేంట్లో ఎలాగొచ్చిందిరా? అదా యాస్మిన్ రా, రానే పిల్లలు ఆడుకుంటారు వాళ్ళదేమైంది. దా
ఎక్కువ బొమ్మలండి మా స్కూల్లో.
దా బ్యాగ్. ఇప్పుడు బరువు ఉండదు, రేపు పొద్దున్న పుస్తకాలు ఇచ్చాక ఉంటుంది బరువు.
అబ్బాయి.
రేపు కాళ్ళు కడుక్కోండి యాస్మిన్, లోనికి వెళ్ళక కాళ్ళు కడుక్కోకుండా. ఎరా రేపు పొద్దున్న ఎందుకు పడలేదే?
ఆదివారం
ఆహా మరి రేపు ఆదివారం.
Sunday
ఏ ఎరా రేపు పొద్దున్న ఏం వారం?
Sunday Sunday
అక్క చూడు చక్క ఎంత బాగా చెప్తుందో, అలా చెప్పాలా. ఓహో మొత్తం బూట్లన్నీ ఉతికేసావా? ఇక లోనెట్టి ఏంటంటుంది ఏంటి?
first stop మాదే, ఫస్ట్ స్టాప్ మాదే,
అక్కడ నుంచి సరిగ్గా పిల్లకి డ్రెస్ చాలా బాగుంది. ఫస్ట్
స్టాపు మాదే.
ఆహా రోజు సెకండ్ సెకండ్ స్టాప్కి వచ్చేవరా?